కేవలం 14 సంవత్సరాల కుర్రోడు అశ్వమిత్ గౌతమ్, యూపీలోని లక్నోకి చెందినటువంటి ఒక చిన్న పిల్లవాడు వేస్తున్నటువంటి ప్రశ్నలు, మాట్లాడుతున్నటువంటి మాటలు విని ఈరోజు ప్రభుత్వాలే భయపడిపోతున్నాయి. యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం కావచ్చు, యోగి ఆదిత్యనాథ్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అమిత్ షా కావచ్చు, నరేంద్ర మోదీ కావచ్చు, గజ గజ వణికిపోతున్నారు. ప్రశ్నించే తత్వంలో అంత బలం ఉంటుంది, పోరాడే తత్వంలో అంత నిజం ఉంటుంది. అదే కదా ఈరోజు మనం తెలుసుకోవాల్సింది. ఒక చిన్న పిల్లవాడు నిజం మాట్లాడుతుంటే ఈరోజు ఎందుకు బీజేపీ భయపడిపోయి అబ్బాయి మీద అరెస్టుల వారెంట్ విడుదల చేస్తుంది? చిన్న పిల్లవాడిని వదిలేసింది కానీ లేకపోతే ఈరోజు జైల్లో పెట్టి ఎలా కుల్లబొడిచేసేదో. అలాంటి ఒక చిన్న పిల్లవాడు, నిష్కల్మషమైనటువంటి ఆ పిల్లవాడు ప్రశ్నలకి ఎవడు సమాధానం చెప్పలేక వణికిపోతూ భయపడిపోతూ ఉంటే ఈరోజు మన దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు ఇంకెన్ని ఉన్నాయో, గత 10-11 సంవత్సరాలుగా బీజేపీ వచ్చిన తర్వాత జరిగినటువంటి అన్యాయాల గురించి మనం మాట్లాడుకుందాం ఈరోజు. ఆ అబ్బాయి చేసినటువంటి వీడియోలకి ఈరోజు ఇక్కడ ఎంతో మంది పనిగట్టుకొని కుహనా మేధావులందరూ కూడా వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు తెగ చేసేసి ఓ ఆర్ఎస్ఎస్, ఓ బీజేపీ, ఓ సనాతన ధర్మమా, ఏమైపోయావు నువ్వు, రా పరిగెట్టిరా, ఇక్కడ సమాధానాలు చెప్పు, ఇదేనా మీ సనాతన ధర్మం అని అడుగుతున్నటువంటి ప్రతి ఒక్కడికి కూడా నేను చెప్పేటటువంటి విషయాలు ఏంటంటే, ఆ 14 సంవత్సరాల పసిబాలుడి యొక్క మనోవేదన ఏదైతే ఉందో, ఈ 37 సంవత్సరాల పసిబాలుడి యొక్క మనోవేదన కూడా అంతకంటే ఎక్కువగానే ఉంది. అది నరేంద్ర మోదీ తీరుస్తాడా, యోగి ఆదిత్యనాథ్ తీరుస్తాడా, రేవంత్ రెడ్డే తీరుస్తాడా, లేకపోతే కేసీఆర్, చంద్రబాబు ఎవరు తీరుస్తారు, లేదా మీరే తీరుస్తారా? తీర్చండి. ఈ దేశంలో 1500 సంవత్సరాల క్రితం ఒక్క ముస్లిం కూడా లేడు కదా, ఆ దేశాన్ని నాకు ఇచ్చేయండి. 100 సంవత్సరాల క్రితం ఒక్క ఎకరా కూడా లేనటువంటి వక్ఫ్ బోర్డుకి ఈరోజు ఇన్ని వేల ఇన్ని లక్షల ఎకరాలు ఎలా వచ్చాయో, అలా ఒక్క ఎకరా కాదు ఒక్క సెంటు కూడా లేనటువంటి నా దేశం నాకు ఇచ్చేయండి. 800 సంవత్సరాలుగా 9 కోట్ల మంది బలైపోయినటువంటి హిందువుల్ని నాకు ఇచ్చేయండి. 33 కోట్ల కోట్ల విలువైనటువంటి రూపాయలు బ్రిటిష్ వాడు దోచుకుపోయినటువంటి ఆ సంపదను నాకు ఇచ్చేయండి. ప్రపంచంలోనే అత్యంత సాంకేతికత కలిగినటువంటి నా దేశాన్ని నాకు ఇచ్చేయండి. ప్రపంచంలోనే పరిపూర్ణంగా ఎటువంటి ఒత్తిడి లేకుండా స్వేచ్ఛగా బ్రతికేటటువంటి నా దేశాన్ని నేను కోరుకుంటున్నాను. ఈరోజు అశ్వమిత్ గౌతమ్ మాట్లాడాడు, ఈ దేశంలో నిరుద్యోగం, ఈ దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, ఈ దేశంలో ఉన్నటువంటి అసమానత్వం, సమానత్వం లేనటువంటి వైద్యం, విద్య ఏవీ లేవని మాట్లాడాడు ఆ పిల్లవాడు. 14 సంవత్సరాల పిల్లవాడు ఈ విధంగా మాట్లాడేసరికి ఒక్కొక్కడు వీడియోల మీద వీడియోలు చేస్తున్నారు. ఆ అబ్బాయి మాట్లాడినటువంటిది పక్కన పడేసి ఆర్ఎస్ఎస్, బీజేపీ, యోగి, నరేంద్ర మోదీ అంటూ ఏవేవో మాట్లాడుతున్నారు కదా, అబ్బాయి మాట్లాడేటటువంటి మాటలేంటి? 14 సంవత్సరాల కుర్రోడు ఏ విధంగా మాట్లాడతాడు? ఏ అనుభవం ఉందని మాట్లాడతాడు? ఏ పుస్తకాలు చదివి మాట్లాడాడు? 37 సంవత్సరాల ఈ పసివాడు కూడా మాట్లాడుతున్నాడు.
నా హిందువులు నాకు ఇచ్చేయండి, బంగ్లాదేశ్ పాకిస్తాన్ అని ముక్కలు చేసినటువంటి ఆ యొక్క భూభాగాన్ని నాకు ఇచ్చేయండి, గత 60 సంవత్సరాలుగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ చేసినటువంటి దౌర్జన్యాలు, ఈ దేశాన్ని సెక్యులర్ అనే పేరుతో హిందువులపై జరిగినటువంటి దాడులు, ఆ దాడుల వల్ల కోల్పోయినటువంటి మనోభావాలు, కశ్మీర్లో ఏదైతే ఒక పండితుల్ని చంపేశారో, మానభంగాలు చేసేశారో, గత 800 సంవత్సరాలుగా కొన్ని కోట్ల మంది హిందూ మహిళల్ని మానభంగాలు చేశారు కదా, ఆ మానభంగాలు చేయకుండా పవిత్రంగా ఆ మహిళల్ని నాకు ఇచ్చేయండి. గత 60 సంవత్సరాలుగా కాంగ్రెస్ చేసినటువంటి అవినీతి సొమ్ము మొత్తం మాకు ఇచ్చేయండి. 14 సంవత్సరాల కుర్రోడు అది చెప్పాడు, ఇది చెప్పాడు, ఏ అనుభవం ఉందని చెప్పాడు. ఆ అబ్బాయి వెనక ఎవడూ లేడని మీరు ఎందుకు చెప్తున్నారు? ఒక సెక్యులర్ మాటల, ఒక జై భీమ్ మాటల, లేకపోతే ఒక అంబేద్కర్ అతనిలో పూనేడా? ఏ విధంగా చెప్పగలుగుతారు? ఏ విధంగా ఆ అబ్బాయికి అనుభవం ఉందని చెప్పాడు? ఆ అబ్బాయి వెనక ఎవడూ లేడని మీరు అనుకుంటున్నారా? మీరు కేవలం బీజేపీని, యోగిని లేదా నరేంద్ర మోదీని విమర్శించడానికి ఏదైనా ఒక విషయం దొరికితే దాన్ని కొన్ని వందల రకాలుగా తీర్చిదిద్ది విశదీకరించి దాంట్లో విషం నింపి మీరు వీడియోలు చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు నిరుద్యోగం గురించి, విద్య గురించి, వైద్యం గురించి మాట్లాడేటటువంటి ఆ అబ్బాయి ఏం కోల్పోయాడు? ఈరోజు నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నారు. గత 60 సంవత్సరాలుగా ఉన్న నిరుద్యోగం ఏంటి? ఈ 10 సంవత్సరాల్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి? ఎన్ని ఉద్యోగ కల్పనలు జరిగాయి? కోటి మందికి సౌర విద్యుత్ ఇచ్చారు, కోటి కుటుంబాలకి. మాట్లాడారా? 370 రద్దు చేసి మీరు నమ్మేటటువంటి ముస్లింలకే కశ్మీర్లో స్వేచ్ఛ స్వతంత్రాన్ని కల్పించారు, మాట్లాడారా? 22,000 ఉగ్రదాడులు జరిగాయి, మీరు మాట్లాడారా? కొన్ని లక్షల మంది సైన్యం ఉగ్రదాడుల్లో చనిపోయారు, మీరు మాట్లాడారా? కొన్ని వేల మంది భారత పౌరులు ఉగ్రదాడిలో చనిపోయారు, మీరు మాట్లాడారా? నక్సలిజం పేరుతో ఎన్నో గ్రామాలు ఇప్పటికీ కూడా అభివృద్ధి లేకుండా అలాగే ఉండిపోయాయి, మీరు మాట్లాడారా? అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి ప్రభుత్వాలకి, కాంట్రాక్టులకి బెదిరించినటువంటి నక్సలైట్ల గురించి మీరు మాట్లాడారా? హిందువులపై దారుణంగా జరుగుతున్నటువంటి మానభంగాల గురించి మీరు మాట్లాడారా? హత్యల గురించి మీరు మాట్లాడారా? అంతెందుకు, ఉజ్జయినిలోనే ఒక విహెచ్పి నేతని చంపేశారు కదా, దాని గురించి మీరు మాట్లాడారా? 2 రోజుల క్రితం జరిగింది ఈ విషయం. బంగ్లాదేశ్లో కొన్ని వందల మందిని చంపేస్తున్నారంటే మీరు మాట్లాడారా? ఇప్పటి వరకు 3000 దాడులు హిందువుల మీద జరిగాయంటే మీరు మాట్లాడారా? ఈ దేశంలో సెక్యులర్ అనే పేరుతో పూర్తిగా హిందువుల్ని నాశనం చేసేసి విదేశీ మతాలు చేస్తున్నటువంటి దాడుల గురించి మీరు మాట్లాడారా? ఫేక్ ఫండింగ్ కోసం 1200 ఎన్జిఓలు ఉన్నాయి ఈ దేశంలో, మీరు మాట్లాడారా? 2 లక్షల కోట్ల రూపాయలకు పైగానే సోనియా గాంధీ అకౌంట్లోనే ఉన్నాయన్నటువంటి ఒక ఆరోపణ గురించి మీరు మాట్లాడారా? ప్రధానమంత్రిగా 11 సంవత్సరాలు, ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాలు చేసినటువంటి నరేంద్ర మోదీ దగ్గర కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎన్ని తెలుసా? 3 కోట్ల రూపాయలు ఉన్నాయి ఆయన ఆస్తి. మనం మాట్లాడొద్దా దీని గురించి?
దీని గురించి మాట్లాడితే మంచితనం వస్తుంది. ఇన్ని సంవత్సరాలు, 23 సంవత్సరాలు, 22 సంవత్సరాలుగా ఒక సీఎంగా, ఒక పీఎంగా ఉన్న వ్యక్తి దగ్గర 3 కోట్ల రూపాయలు ఉన్నాయంటే ఆయన జీతం, అలాగే షేర్ మార్కెట్ వాల్యూస్ పెరిగి వచ్చాయి. మరి అదే కాంగ్రెస్ దగ్గర లక్షల కోట్లు ఎలా వచ్చాయి? 20 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి 3 కోట్ల రూపాయలు వచ్చాయంటే 60 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్కి అన్ని లక్షల కోట్లు ఎలా వచ్చాయి చెప్పగలుగుతామా మనం? కులం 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 అంటారు కదరా, మరి అదే కులం నుంచి వచ్చినటువంటి నాయకుడికి మీరు ఓట్లేసి గెలిపిస్తారు, దాని గురించి ఎందుకు మాట్లాడరు? రాజశేఖర్ రెడ్డి పోతే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు పోతే లోకేష్, కేసీఆర్ పోతే కేటీఆర్, రేవంత్ పోతే రేవంత్ మనవడు. ఇదే కదా మన రాజకీయాలు. స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్, లేకపోతే ఇంకొకడు కొడుకు. కులాల పరంగా మతాల పరంగా మాట్లాడేది ఎవడరా, మనం కాదా? ఈరోజు హిందుత్వాన్ని కంపు చేసేసి, హిందుత్వాన్ని నాశనం చేసేసి పాషండ మతాలు ఈరోజు ఇన్ని పెరిగిపోతుంటే మాట్లాడకుండా ఉన్నందుకు మీరు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఇవి. ప్రపంచంలోనే అత్యధిక మసీదులు ఉన్నటువంటి దేశం భారతదేశం. మరి దాడులు జరిగితే అవి ఏమవ్వాలి? ప్రపంచంలోని అత్యధిక చర్చిలు ఉన్న దేశం కూడా భారతదేశమే. ఒక్కొక్క ఊర్లో 2-3 కూడా ఉన్నాయి. మరి అక్కడ కులం లేకపోతే మరి ఆ మతం మారి దేనికి ఉపయోగం? దాని గురించి ఎందుకు ఎవడు మాట్లాడు? ఆ అబ్బాయి 14 సంవత్సరాల అబ్బాయి ఏం మాట్లాడాడు, ఆ ప్రభుత్వం ఎందుకు అతన్ని కంట్రోల్ చేసిందన్న విషయం మీరు పక్కన పడేసి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు కదా, దాని గురించి మీకు ఏం తెలుసు? 14 సంవత్సరాల కుర్రోడు ఏ విధంగా మాట్లాడతాడు? ఆ అబ్బాయి వెనక ఎవరు లేకుండా మాట్లాడతాడా? నేను చెప్పనా? అబ్బాయి తండ్రి ఒక కమ్యూనిస్ట్, ఆయన వెనక కొంతమంది ఫండింగ్ ఇచ్చేవాళ్ళు ఢిల్లీ నుంచి ఉన్నారు. అబ్బాయికి మంచి పేరు వస్తుంది, అబ్బాయి లాంటి వాడు మాట్లాడితే ఇంకా ఎక్కువ మంది చూస్తారన్న విధంగా కూడా కొంతవరకు రూమర్ ఉంది. నేను అబ్బాయిని నిందించను, అబ్బాయిని ఏమీ మాట్లాడను. అలాంటి వ్యక్తులు రావాలి, ప్రశ్నించాలి. ఆ ప్రశ్న కూడా పారదర్శకత్వంగా ఉండాలి. కాంగ్రెస్నో బీజేపీనో ఇంకే పార్టీనో ఉద్దేశించి మాట్లాడకూడదు. వ్యవస్థ గురించి మాత్రమే మాట్లాడాలి. మన చేతిలో ఉన్న చెత్తని 10 నిమిషాలు పట్టుకుని మన ఇంట్లో తెచ్చి చెత్త బుట్టలో వేయలేనటువంటి మనము, మన పిల్లల చేతిలో ఉన్నటువంటి చెత్తని రోడ్డు మీద వేసేయండి అని చెప్పేటటువంటి మనము ప్రభుత్వాల గురించి మాట్లాడేస్తాం. ఈరోజు మన దేశంలో ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా చెత్తే ఉంది కదా. ప్రభుత్వాలు ఈరోజు స్వచ్ఛ భారత్ని పాటించండి అని చెప్తే ఎందుకు మనం పాటించలేకపోతున్నాం? ఒక స్వీయ క్రమశిక్షణ లేనటువంటి మనం ప్రభుత్వాల గురించి కూడా మాట్లాడేస్తున్నాం. మాట్లాడాలి, కానీ నిజంగా ప్రజలు అంత దీనిగా ఉన్నారా? మనం నిజంగా నీతి నిజాయితీగా ఉన్నామా? పంచాయతీ ఓట్ల నుంచి పార్లమెంటు ఓట్ల వరకు ప్రతి ఒక్క ఓటరు ఈరోజు అవినీతి పరుడైపోయాడు. మనం మళ్ళీ అవినీతి గురించి మాట్లాడతాం. ఎవడు దేని గురించి మాట్లాడుతున్నాడు? ఈ వీడియో చేసిన వాళ్ళందరికీ పారదర్శకత్వం ఉంటే ఈరోజు హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు, ముస్లింల కోసం 2 ముక్కలు ఇస్తే ఇంకా ఎందుకు ఇక్కడ ముస్లిమ్స్ ఉన్నారు? అదే పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ఎందుకు హిందువులకి అక్కడ ప్రాతినిధ్యం లేదు? ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్క ముస్లిం వర్గం ఒక పార్టీ పెట్టుకొని బ్రతికేస్తుంది, మీలాంటి కుహనా మేధావులు తోడున్నారు కాబట్టి.
నేను అడుగుతున్నాను, నా పూర్వదేశం నాకు ఇచ్చేయండి అని ఈ 37 సంవత్సరాల పసిబాలుడు అడుగుతున్నాడు. నా దేశంలో స్వేచ్ఛ ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా దేశం కేవలం సనాతన ధర్మం మాత్రమే ఉండాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఆ అడిగే హక్కు కూడా ఉంది. ఎందుకంటే ముస్లింల కోసం రెండు భాగాలు ఇచ్చేసినప్పుడు ఇక్కడ ఎందుకు వాళ్ళు ఉన్నారు? మీరు అంటున్నారు కదా బీజేపీ అంటేనే మతతత్వం అని. ఈరోజు బీజేపీ అంటే మతతత్వం కాదు, ధర్మతత్వం. తన ధర్మం కోసం పోరాడుతున్నటువంటి పార్టీ. హిందువుల కోసం పోరాడకపోయినా ముస్లింలని, క్రిస్టియన్స్ని వెనకేసుకురావనటువంటి పార్టీ అది. నిజంగా హిందువుల కోసం పోరాడే పార్టీ నిజంగా ఉందంటే లేదని నేను చెప్తాను. ఈ దేశం కోసం పోరాడే పార్టీ బీజేపీ. హిందువుల కోసం పోరాడే పార్టీ లేవు, రాలేవు, వచ్చినా మీరు బ్రతకనివ్వరు. ఈరోజు పాకిస్తాన్ అంటుంది మేము ఒక ఇస్లాం దేశం, బంగ్లాదేశ్ అంటుంది మాది ఒక ఇస్లామిక్ స్టేటు, అమెరికా అంటుంది మాది ఒక క్రిస్టియన్ దేశం. 250 సంవత్సరాల క్రితం స్వతంత్రం వచ్చినటువంటి అమెరికా ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి ప్రజాస్వామ్య దేశమైనటువంటి యునైటెడ్ స్టేట్ ఈరోజు ఏమంటుంది తెలుసా? మాది ఒక క్రిస్టియన్ దేశం, 121 క్రిస్టియన్ దేశాల్లో నెంబర్ 1 క్రిస్టియన్ దేశం మాదే అంటుంది. ఈరోజు జేడి వాన్సు దాన్ని ధృవీకరించాడు, మార్క్ రూబియో కూడా దాన్ని ధృవీకరించాడు, ట్రంప్ కూడా దాన్ని ధృవీకరించాడు. కానీ భారతదేశంలో నరేంద్ర మోదీ ఇది ఒక హిందుత్వ పార్టీ అనో, లేకపోతే ఇది ఒక హిందుత్వ దేశమనో, ఇది సనాతన హిందూ ధర్మం కలిగినటువంటి దేశమనో, హిందుస్థానను అంటే ఈరోజు మీరు ఊరుకోగలుగుతారా? మీరు అన్నం తింటారా? అన్నపానీయాలు తిని మీరు బ్రతకగలుగుతారా? కనీసం 4 వారాలు దాని గురించి మాట్లాడరు. కానీ అమెరికా చెప్తే మాత్రం మీకు ఒక్కడికి కూడా నోరు రాలేదా? మీరు ఎలా క్రిస్టియన్ దేశం అంటారు, అది ఒక ప్రజాస్వామ్య దేశం అని ఎందుకు అనలేరు? ఒకవేళ ఇక్కడ దీన్ని హిందూ దేశం అని చేస్తే మీరు ప్రజాస్వామ్య దేశం కోసం మీరు పోరాడరా? అంటే హిందూ దేశం అని చేస్తే మాత్రం ఇది ప్రజాస్వామ్య దేశం అవ్వదు. హిందుస్థాన్ అని పిలిస్తే ఇక్కడ ప్రజాస్వామ్యం ఉండదు. కానీ అమెరికా మాత్రం మాది క్రిస్టియన్ దేశం అంటే ప్రజాస్వామ్యం ఉంటుంది, అక్కడ స్వేచ్ఛ ఉంటుంది. 120 దేశాలు స్వేచ్ఛ కలిగినటువంటి ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశాలు. మేము క్రిస్టియన్స్ అన్నా మాత్రం అక్కడ ప్రజాస్వామ్యం ఉంటుంది. 57 దేశాలు మేము ఇస్లాం అన్నా కూడా అక్కడ ప్రజాస్వామ్యం ఉంటుంది. కానీ ఒకే ఒక భారతదేశం మాది హిందుస్థాన్, హిందూ దేశం అంటే మరి ప్రజాస్వామ్యం ఏమైందని ప్రశ్నించేవారు ఎక్కడున్నారు? ఇక్కడే కదా ఉన్నారు. మనమే కదా ప్రశ్నిస్తున్నాం, మీరే కదరా వెధవల్లారా ప్రశ్నిస్తున్నారు. మరి వాటిని ఎందుకురా ప్రశ్నించరు? అమెరికాతోని, ఫ్రాన్స్తోని, లేదా జపాన్తోని, జర్మనీతోని, ఏ ఏ దేశాలతోటో పోలుస్తున్నటువంటి మన దేశం గురించి మరి అక్కడ ఒక రూలు ఇక్కడ ఒక రూలు అని ఎలాగరా మీరు మాట్లాడతారు? సపరేట్గా ముస్లింల కోసం ఇచ్చేసిన తర్వాత ఇంకా మనకి ఇక్కడ హిందుస్థాన్ అని కాకపోతే దేమని పిల్ల సపరేట్గా ముస్లింలకి 2 ప్రాంతాలు ఇచ్చిన తర్వాత మరి ఇక్కడ హిందుస్థానే అవుతుంది కదా లాజికల్గా. దాని గురించి ఎందుకు మాట్లాడడం మీరు? మనం ఉత్తరప్రదేశ్ గత 8 సంవత్సరాల క్రితం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది, ఈరోజు అక్కడ ఉద్యోగాలు ఎలా పెరుగుతున్నాయి అనేది మీరు ఒక ముస్లింలు కాదు, ఇంకొక పక్క ఉన్నటువంటి ముస్లింలు కూడా అడగాలి. గోరఖ్పూర్ మఠంలో కేవలం హిందువులు మాత్రమే కాదు, 2% ఎక్కువగా ముస్లింలే ఉంటారు. ఆ విషయం గురించి ఎందుకు మాట్లాడరు? రేపులు చేసిన, మానభంగాలు చేసిన, మర్డర్లు చేసిన, గ్యాంగ్స్టర్లుగా ఉన్న హిందువులైనా సరే ఊచకోత కోస్తున్నటువంటి యోగి ఆదిత్యనాథ్ గురించి ఎందుకు మాట్లాడరు? ఈరోజు రోడ్డు వ్యవస్థ చూస్తే ప్రపంచమే ఆశ్చర్యపోయే విధంగా ఉత్తరప్రదేశ్లో కొన్ని హైవేలు ఉన్నాయంటే దాని గురించి ఎందుకు మాట్లాడరు? ఒకప్పుడు చెట్టు కింద ఒక గూడు కట్టుకుని ఉండేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు మంచిగా ఇల్లు నిర్మించుకొని ఆ ఇంట్లో ఉంటున్నటువంటి ముస్లింల గురించి ఎందుకు మీరు మాట్లాడరు? ఒకప్పుడు $1100 మాత్రమే ఉన్నటువంటి మన పెర్ క్యాపిటా తలసరి ఆదాయం ఈరోజు $2800 అయ్యిందంటే ఎందుకు మాట్లాడరు? ఒకప్పుడు 5.6% వృద్ధి ఉన్నటువంటి ఈ దేశంలో ఈరోజు 7.6% వృద్ధి వరకు వచ్చాం మనం. దాని గురించి ఎందుకు మాట్లాడరు? 50% సుంకాలు విధించినటువంటి అమెరికాని ప్రశ్నించినటువంటి మోదీ అన్నారే తప్ప 27 దేశాలతో కలిపినటువంటి యూరప్తో మనం సంబంధాలు పెట్టుకుని ఈరోజు FTAలో వాణిజ్యాన్ని నడిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో దావోస్లో ట్రంపే గజగజ వణికిపోయి నరేంద్ర మోదీని, భారతదేశాన్ని పొగుడుతున్నటువంటి దాని గురించి ఎందుకు మీరు మాట్లాడరు? సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తున్నటువంటి నరేంద్ర మోదీని ప్రశ్నిస్తున్నారు, కానీ ఇప్పుడు ఆయన వచ్చి 2 కోట్ల ఉద్యోగాలు ఇచ్చాడు కదా, దాని గురించి ఎందుకు మాట్లాడరు? 11 సంవత్సరాలు అయ్యింది, 11 కోట్ల ఉద్యోగాలు కావాలంటారు మీరు. కానీ 2 లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసినటువంటి కాంగ్రెస్ గురించి మీరు మాట్లాడరు. ఏమైనా అంటే మరి ఆధారాలు ఏవి అంటారు. స్విచ్ బ్యాంక్ వెళితే వాడేమొచ్చేసి దాన్ని ఇవ్వను అంటాడు. అంతర్జాతీయ చట్టాలన్నీ వాటికి అడ్డగిస్తున్నాయి అంటారు. 14 సంవత్సరాల బాలుడిని పట్టుకొని మీరు ఎంత దీనిగా మాట్లాడుతున్నారు? ఆ అబ్బాయికి అనుభవం ఎక్కడి నుండి వచ్చింది? ఆ అబ్బాయికి సోర్స్ ఎక్కడి నుండి వచ్చింది? పుస్తకాలన్నీ పరిచేసి అబ్బాయి వీడియోలు తీస్తున్నంత మాత్రాన పుస్తక జ్ఞానం మాత్రమే ఉందనుకుంటే మీరు పొరపడతారు. నా దగ్గర కూడా ఇవిగోండి పుస్తకాలు ఉన్నాయి. ఈ పుస్తకాలు చదివి మాత్రమే నేను ఈ దేశం గురించి మాట్లాడడం లేదు. నేను ఈ దేశంలో తిరిగాను కాబట్టి, దాన్ని ప్రాక్టికల్గా చూశాను కాబట్టి, అనుభవపూర్వకంగా అనుభవించాను కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నాను. పుస్తకాలు చదివేవాడు నిజంగా జ్ఞానం అవుతాడు, కానీ ఆ పుస్తకాలు చదివేవాడికి బయట ప్రపంచంతో కూడా ముడిపడి ఉండాలి. నేను అబ్బాయిని నేనేమి అన్నా, అబ్బాయి లాంటి వ్యక్తులు చాలామంది రావాలి. కానీ ఇప్పటి నుంచే అబ్బాయి మెదడులో మీరు నక్సలిజం అనే పేరుతో విషం నింపేసి అబ్బాయిని తప్పుదారి పట్టించకండి. ఈ దేశ చరిత్ర తెలుసుకునేలా చేయండి. అంతేగాని ముఖ్యంగా ఈ దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఇద్దరు ముస్లిం మంత్రుల చేతిలో పెట్టి ఈ విద్యా వ్యవస్థను నాశనం చేసిన దాని గురించి నా మనోవేదన ఉంది, నా వేదన.
దాని గురించి మీరు ఎవడో మాట్లాడరు. ఈ దేశంలో జరిగినటువంటి గత 60 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అకృత్యాల గురించి మాట్లాడరు. నేను స్పష్టంగా చెప్తున్నాను, ఇక్కడ హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అందరూ కూడా స్వేచ్ఛగా బ్రతకాలి. కానీ ఇది హిందూ దేశమే అవ్వాలి. ఇది హిందుస్థాన్ అని మనం పిలవాలి. ఇక నుంచి ఇక్కడ హిందుస్థాన్ అని పిలుచుకుందాం. ఇది హిందుస్థాన్, అందరూ స్వేచ్ఛగా బ్రతికేటటువంటి హిందుస్థాన్. హిందువులు ఎప్పుడైతే అత్యధికంగా ఉంటారో అంతవరకు ఈ దేశం స్వేచ్ఛగా ఉంటుంది. ఎప్పుడైతే హిందువులు మైనార్టీలుగా అవుతారో ఆ రోజే మీ బ్రతుకులు తెల్లారిపోతాయి. ఈరోజు ఎవరెవరైతే వీడియోలు చేస్తున్నారో ఈ విషయం గురించి వాళ్ళందరికీ కూడా రేపు స్వేచ్ఛ కానీ స్వతంత్రం కానీ ఉండదు హిందువులు అనే వాళ్ళు మైనార్టీలు అయితే. ఈ రోజు నేను చెప్తున్నాను. జై హింద్.